అందరికీ నమస్తే అండి. ఈరోజు ఉదయం నుంచి కూడా నాగార్జున గారికి చెందిన N Convention సెంటర్కి సంబంధించి ఒక వివాదం నడుస్తోంది. దాన్ని హైడ్రా అధికారులు ఆ ఎన్ కన్వెన్షన్ను ఆక్రమణలో ఉన్నంత వరకు ఆ పార్ట్ వరకు కూల్చడానికి వెళ్ళడం, దాదాపుగా కూల్చడం, నాగార్జున గారు ఇమీడియట్గా దాని మీద రెస్పాండ్ అవ్వడం, సో మీడియా అంతా కూడా హడావిడి చేయడం, దాని మీద హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు దాని మీద స్టే ఇవ్వడం, ఇవన్నీ చకచక జరిగిపోయాయి ఈరోజు మార్నింగ్ నుంచి పరిణామాలు. సో ఈ ఓవరాల్ వివాదం ఏంటి అనేది మనం ఈ వీడియోలో ఉన్నదున్నట్టు ఫ్యాక్ట్ చెప్దాం. యాక్చువల్లీ ఈ N Convention అనేది ఆక్రమణలో ఉంది అనేది కొత్త వాదన కాదు, కొత్తగా ఇప్పుడే తెర మీదకి రాలేదు. అది నిర్మాణం జరిగినప్పటి నుంచి కూడా, అంటే రెండు వేల పదిహేను పదహారు అప్పటి నుంచి కూడా ఈ N Convention అనేది ఆ చెరువు ఆక్రమణలో ఉంది అనే ఆరోపణలు ఉన్నాయి, మొదటి నుంచి ఆరోపణలు ఉన్నాయి. మీకు గుర్తుండే ఉంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు కూడా దాదాపుగా ఒక ఎనిమిదేళ్ల కిందట కూడా N Convention కూల్ చేస్తారని టాక్ వచ్చింది. అక్కడికి జేసీబీలు ఇవన్నీ కూడా వెళ్ళినట్టు టాక్ వచ్చింది. అప్పుడు కూడా నాగార్జున గారు కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు హైదరాబాద్ మహానగరపాలక సంస్థలో హైడ్రా అనే ఒక విభాగం ఏర్పడింది. ఈ హైడ్రా అనే విభాగం యొక్క విధి ఏంటంటే, పని ఏంటంటే, ఆ నగరపాలక సంస్థలో ఉన్న ఆస్తులను, అంటే కార్పొరేషన్ యొక్క ఆస్తులను, చెరువులను, స్థలాలను కబ్జా బారిన కడ పడకుండా కాపాడడం. సో డిజాస్టర్ ప్రొటెక్షన్ అన్నమాట. Disaster response and protection system, monitoring and protection అంటారు. మానిటరింగ్ అండ్ ప్రొటెక్షన్ అంటే వాటిని పర్యవేక్షించడం అండ్ రక్షించడం దీని బాధ్యత. సో అయితే ఇది ప్రముఖులకు చాలామందికి వణుకుంది. ఎందుకంటే హైదరాబాద్ మహానగరపాలక సంస్థలో చాలామంది పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు. సమాజంలో ప్రముఖులు, పెద్దలు, రాజకీయ పెద్దలు, సినీ పెద్దలు, రకరకాల విభాగాల్లో పెద్దలు ఉన్నారు. వాళ్ళు గతంలో ప్రభుత్వాలు ఇంత స్ట్రిక్ట్గా ఉండేవి కాదు కాబట్టి ఆక్రమించుకున్నారు. చెరువుల స్థలాలు కానీ, లేదా ప్రైవేట్ స్థలాలు కానీ, లేదా సొసైటీ స్థలాలు కానీ. ఇప్పుడు జూబ్లీ హిల్స్ సొసైటీ ఉంది, అక్కడ జర్నలిస్టులు చాలామంది ఉన్నారు. ఆక్రమణ లేకుండా ఉన్నారా? దాని జోలికి ఎవరు వెళ్ళరు. సో అట్లాగే ఈ నాగార్జున గారికి సంబంధించి N Convention సెంటర్ స్టోరీ ఏంటంటే, మొత్తం మొత్తం ఈ N Convention అనేది N Convention అనేది పది ఎకరాల విస్తీర్ణంలో ఉంది. పది ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఆ ఎదురుగా ఎన్ కన్వెన్షన్కి ఎదురుగా చెరువు ఉంది. ఆ చెరువు మొత్తం ఇరవై తొమ్మిది ఎకరాల విస్తీర్ణం. సో ఈ N Convention అనేది మూడున్నర ఎకరాలు ఆక్రమణలో ఉంది. ఆ మూడున్నర ఎకరాలు కూడా ఆ చెరువుకు సంబంధించిన భూమి అనేది మొదటి నుంచి ఆరోపణలు ఉన్నాయి, ఫిర్యాదులు ఉన్నాయి. కాకపోతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాగార్జున గారు ఎంతైనా సొసైటీలో క్రేజ్ ఉన్న ఒక హీరో, ఒక అగ్ర హీరో కాబట్టి అతని జోలికి అంత ఈజీగా వెళ్ళరు. అందులోకి టీఆర్ఎస్ పెద్దలతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయన జోలికి, ఆ N Convention జోలికి ఎవరూ వెళ్ళలేదు. కానీ ఇప్పుడు హైడ్రా ఏర్పడిన తర్వాత ఆ పార్టీ ఈ పార్టీ అని సంబంధం లేదు, ఆ పెద్ద ఈ పెద్ద అని సంబంధం లేదు. హైడ్రా వాళ్ళు ఎక్కడైనా మహానగరపాలక సంస్థకు సంబంధించిన ఆస్తి ఆక్రమణకు గురవుతోంది అంటే ఇమీడియట్గా వాళ్ళకు నోటీసులు ఇవ్వడము, దాని మీద యాక్షన్, నేరుగా యాక్షన్లోకి దిగిపోతున్నారనమాట.
సో ఇప్పుడు అలాగే ఈ ఎన్ కన్వెన్షన్ మీదకి ఈరోజు వెళ్ళారు. సో నాగార్జున గారు యాక్చువల్లీ ఇమీడియట్గా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. అది చట్టబద్ధంగా మేము అది పట్టాదారు భూమి, అది మాకు పూర్తిగా హక్కులున్నాయి, ఒక్క సెంటు భూమి కూడా మేము ఆక్రమణలో లేదు, మాకు కనీసం నోటీసులు కూడా ఇవ్వకుండా దాన్ని కూల్చేశారు, అది తప్పు, అది చట్టవిరుద్ధం, అలా కూల్చకూడదు, సో నేను దీని మీద న్యాయ పోరాటం చేస్తానని చెప్పి ఆయన ప్రకటన ఇవ్వడం, హైకోర్టులో ఇమీడియట్ లంచ్ మోషన్ పిటిషన్ వేయడం, హైకోర్టు కూడా దాన్ని విచారణకు స్వీకరించడం, వెంటనే స్టే ఇవ్వడం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. అయితే ఇప్పుడు నాగార్జున గారికి ఈ ఎన్ కన్వెన్షన్, నేను మళ్ళీ చెప్తున్నా, ఇది ఆక్రమణలో ఉంది అని ఇప్పటికిప్పుడు గుర్తించింది కాదు. దాదాపుగా అది కట్టినప్పటి నుంచే వివాదమే. అది కట్టినప్పటి నుంచే ఆయన స్థలాలు ఆక్రమించుకొని కట్టాడు అనే పేరుంది, వివాదం ఉంది, ఆరోపణ ఉంది. కాకపోతే ఏ ప్రభుత్వాలు ఆయన జోలికి వెళ్ళలేదు, ఈ ప్రభుత్వం మాత్రం వెళ్ళింది. ఇప్పుడు బీఆర్ఎస్ నాయకులు ప్లస్ కొంతమంది బయటకు తీసుకొస్తున్న వాదన ఏంటంటే, ఈ హైడ్రా అనేది నిజంగా అంత పవర్ఫుల్ అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సంబంధించిన ఒక ఫామ్ హౌస్ ఉంది, అది కూడా ఆక్రమణలో ఉంది. అలాగే గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి సంబంధించి ఒక హౌస్ ఉంది, అది కూడా ఆక్రమణలో ఉంది. ఇలా కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులకు సంబంధించిన చాలా ఫామ్ హౌస్లు ఆక్రమణలోనే కట్టారు, వాళ్ళందరి మీద చర్యలు తీసుకోగలరా అని చెప్పి సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాల్ చేస్తున్నారు. సో ఇప్పుడు హైదరాబాద్లో స్థలాలు కోట్లకు పడగలెత్తాయి కాబట్టి, చాలా వాల్యుబుల్ కాబట్టి, అందులో ఒక ఐదు సెంట్లు ఆక్రమించుకున్నా సరే ఫ్రీగా అప్పనంగా భూమి వచ్చినట్టే, అప్పనంగా కోట్లకు పడుగులెత్తినట్టే పడగలెత్తినట్టే. కాబట్టి పెద్ద చిన్న అని తేడా లేదు, ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి సంబంధించిన ఈ స్థలాల మీద పడుతున్నారనమాట. అది ఇక్కడ జరుగుతోంది. సో అందుకే ది ఈ వ్యవహారంలో మనం ఇంకొంచెం లోతుగా మళ్ళీ అబ్జర్వ్ చేద్దాం. Thank you.